Welcome to MG9 news. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా ఉచిత ఇసుకను ప్రజలకు 8వ తేదీ నుంచి అమల్లోకి తెస్తామన్నారు కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కట్టుబడి ఉన్నామన్నారు. గతంలో ఇసుక పాలసీ వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని కొనియాడారు. గత ప్రభుత్వానికి ఇసుక ప్రభుత్వానికి ఆదాయ వనరుగా మార్చుకున్నారన్నారు. ఇసుకలో వైసీపీ నాయకులు అనేక అక్రమాలకు పాల్పడ్డారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పన్నగ వెంకటేశప్ప స్వామి, టీడీపీ సీనియర్ నాయకుడు కృష్ణమోహన్ రెడ్డి, మీడియా కోఆర్డినేటర్ విజయ్ రామిరెడ్డి, వట్టెప్ప నరసింహులు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
ఇసుక తోలుకోండి, ఫ్రీగా ఇసుక తోలుకోండి. మీరు ఎవరికి లంచాలు కట్టాల్సిన పని లేదు, ఎవరికి మీరు రుసుము కట్టాల్సిన పని లేదు. ఇండ్లు కట్టుకునే వాళ్ళు కానీ, లేక గ్రామాల్లో చిన్న చిన్న సిమెంట్ రోడ్లు వేసుకునే వాళ్ళు కానీ ఇసుక మీరు తోలుకోండి అని చెప్పేసి చెప్తున్నాం. అది మన ఇసుక, మనది. ఇది ఎక్కడో కాంట్రాక్టర్లకు, గ్రీన్కో వాళ్ళకు, లేక ఇంకోరికో కానీ సంబంధం లేదు. వాళ్ళకి కావాలంటే వాళ్ళకి పక్కనే డిపోలు ఉన్నాయి, ఆడనే కట్టుకొని ఆడనే ఇది చేసుకోమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికిను, అలాగే మైనింగ్స్ వాళ్ళ దృష్టికిను, అలాగే పై అధికారుల దృష్టికిను, మా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని వచ్చాం. ఈ విషయం పైన లోకేష్ గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో చట్టం ఒక గవర్నమెంట్ జీవోకి వ్యతిరేకంగా, గవర్నమెంట్ పాలసీకి వ్యతిరేకంగా ఈయన మైనింగ్స్ ఏడి ఎట్లా పర్మిషన్ ఇచ్చాడనేది కూడా మాకు నిగ్గు తేల్చాల్సిందిగా మేము ఒక నిర్ధారణ కమిటీ వేస్తాం. ఇప్పుడు ఎక్కడైతే ఇసుక డంపులు ఉన్నాయో, ఎక్కడైతే మనకు ఇండ్లు కట్టుకున్నా కనుక్కున్నాయో, మంత్రాలయం దగ్గర మొదలుకొని, లేకుంటే నందవరం మొదలుకొని, లేకుంటే నాగల్దిన్నె మొదలుకొని, గురిజాల మొదలుకొని జిల్లా వ్యాప్తంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ఇండ్లు కట్టుకునే వాళ్ళు ఫ్రీగా ఇసుక తోలుకోండి. ఆ పాలసీలో కూడా చాలా తక్కువ రేట్కి, అంటే ఏది ప్రజలకేం కాదు, ఒకటి ఛార్జింగ్ రేట్లు ఉంటాయి, ఇసుక అయితే ఫ్రీ. కాబట్టి ప్రజలకి మీ ద్వారా పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం, ఫ్రీ ఇసుక ఇస్తున్నాం. కాబట్టి ప్రజలు ఎవరు భయపడాల్సిన బాధపడాల్సిన పని లేదని మీ ద్వారా తెలియజేస్తున్నాం. దీంట్లో తెలుగుదేశం అని, వైసీపీ అని, కాంగ్రెస్ అని, కమ్యూనిస్ట్ అని, బీజేపీ అని పంచాలకు పోకుండా ప్రజలకు ఫ్రీ ఇసుక చెందాలా, చంద్రబాబు పేరు రావాలా, తెలుగుదేశానికి పేరు రావాలా, చంద్రబాబు పేరు రావాలా, తెలుగుదేశానికి పేరు రావాలా, మాకు ప్రజలకు ఫ్రీ ఇసుక అందాలా. ఇది ఇప్పుడు నుంచి చెప్తున్నాం. అదొకటి.